పాకిస్తాన్ ఇప్పటికే లోపల గజగజ వణికిపోతుంది. ఎందుకంటే బలోచిస్తాన్ ఇప్పుడు సపరేట్గా ఒక దేశంగా తయారవడానికి ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ ప్రకటించేసింది. ప్రకటించడమే కాకుండా ఇప్పుడు అటువైపు పాకిస్తాన్ ఆర్మీని రాకుండా చూసుకుంటుంది. పాకిస్తాన్ ఆర్మీ కనుక అటు వెళ్తే పాకిస్తాన్ ఆర్మీపై విపరీతంగా దాడులు చేస్తుంది. భారత సరిహద్దుల్లో గనక ఆర్మీ లేకుండా బలోచిస్తాన్ వైపు వెళ్ళిపోతే ఇటువైపు పాకిస్తాన్కి పిఓకే అలాగే సరిహద్దు ప్రాంతాలు ఏ విధంగా దాడికి గురవుతాయో తెలియనటువంటి పరిస్థితుల కారణంగా ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఏదైతే ఉందో 3300 కిలోమీటర్ల పైగా ఉంది కదా, ఈ యొక్క సరిహద్దునైతే పూర్తిగా పాకిస్తాన్ తన సైన్యంతో నింపేసింది. ఇలాంటి సమయంలో ఇప్పుడు పాకిస్తాన్ బలోచిస్తాన్ని రక్షించుకోవడం చాలా కష్టం. ఇప్పుడు రోజు రోజుకి బలోచిస్తాన్ ఏమో బలపడిపోతూ ఉంది. ఇలాంటి సమయంలో అటు నుయ్యి ఇటు గొయ్యి. పాకిస్తాన్ అటు భారతదేశంతో ఇక్కడే పోటీ చేయడానికి లేదా దాడులు ఎదుర్కోవడానికి సరిహద్దుల్లో ఇక్కడ సైన్యాన్ని ఉంచితే అక్కడ బలోచిస్తాన్ దగ్గర కొయ్యి ఉంది. అది బలోచిస్తాన్ ఏమొచ్చేసి పూర్తిగా ఇంకా బలం పుంజుకుంటుంది. సరే పోనీ సైన్యాన్ని సగం సైన్యాన్ని ఇటు తీసుకొద్దామంటే బలోచిస్తాన్తో గనక పోరాడి ఓడిపోతే ఒక పరువు పోతుంది. రెండోది బలోచిస్తాన్తో యుద్ధం చేస్తుందని తెలిస్తే సైన్యం మొత్తం అక్కడే ఉందని భావించినటువంటి భారత్ ఇటువైపు కూడా దాడులు చేస్తుందేమో అనేది పాకిస్తాన్ యొక్క భయం. నిజానికి భారత్ ఎప్పుడూ కూడా అధర్మంగా యుద్ధం చేయదు పక్కన పెడితే ఇక్కడ పాకిస్తాన్ సైన్యం ఉంది కాబట్టి మనకు వచ్చిన నష్టమేమీ లేదు. అదేదైనా తేడా చేస్తే అక్కడ ఎంతమంది సైన్యం ఉన్నా మన త్రివిధ దళాలు అయితే ఆగవు. కానీ ప్రతి దేశానికి ఒక భయం ఉంటుంది కదా, ఆ భయమే ఇప్పుడు పాకిస్తాన్కి అయితే ఉంది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ లోపలే గింజుకుంటుంది. పైగా ఇప్పుడు సింధు జలాలు కూడా భారత్ ఇవ్వననేస్తుంది. పూర్తిగా ఉగ్రవాదాన్ని రూపుమాపడమే కాకుండా, ఉగ్రవాదానికి ఎటువంటి సహాయం చేయకపోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను కూడా భారత్కి అప్పగించాలని కొత్త డిమాండ్ చేస్తుంది. కాబట్టి భారత్ ఇప్పట్లో ఒప్పుకునే పరిస్థితి పాకిస్తాన్కి లేదు. కాబట్టి నీటి కష్టాలు మొదలైన తర్వాత పాకిస్తాన్ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. మరొక 2-3 నెలలు పోయాక అప్పుడు పాకిస్తాన్కి అసలైనటువంటి ముందుంది ముసళ్ళ పండుగ అంటాం కదా, ఆ ముసళ్ళ పండుగ అయితే కనిపిస్తుంది.